వైదేవారి దర్శనమే దశావతారముల యొక్క దర్శనం ఎందుకంటే నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛ తా ఇచ్చారూపం విరాజిత అని భవిష్యోత్తర పురాణం ఆయనని దేవతలెవ్వరూ చెక్కలేదు విశ్వకర్మ చెక్కలేదు తనంత తానుగా నిలబడినటువంటి మూర్తి అటువంటి మహానుభావుడు ఏ చేతితో దశావతారాలలో ఉద్ధరించాడో ఆ స్వామి దర్శనమే దశావతార దర్శనము అందుకే వెంకటాచలం వెళ్ళి చక్కగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్వామి పుష్కరిణిలోంచి బయటికి వచ్చి ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి శంకరాచార్యుల వారి పాదుకలకి నమస్కరించి అటుగా ఆదివరాహస్వామి కోవిలికి వెళుతున్నప్పుడు ఎడంచేతి పక్కన ఉన్నటువంటి పద్మంలో ఏనుగులు పద్మ కింజిల్కములను వర్షిస్తున్నటువంటి గజలక్ష్మి యొక్క దర్శనాన్ని పొంది బయటికి వెళ్లి ఆదివరాహస్వామి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు స్వామి ఇలా ఉంటే ఆయన వక్షస్థలం మీద ఇలా అడ్డంగా ఉన్నటువంటి లక్ష్మి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారా అన్నట్టుగా ఆయన నోటి దగ్గరికి ఆవిడ చెవి వచ్చేటట్టుగా ఉండి ఇంత చిన్న చక్కగా కస్తూరికి కనుక ఉండేటటువంటి అమ్మవారు ఆ ఆదివరాహస్వామి భూమిలోంచి పైకొచ్చినటువంటి మూర్తి ఆ ఆదివరాహస్వామి దర్శనం చేసి బయటికి వచ్చి చక్కగా వెంకటాచలం వెంకటేశ్వరుని యొక్క దేవాలయం రాజద్వారం దగ్గరికి వెళ్లేటప్పటికీ ఆ గొట్టానికి ఉన్నటువంటి కన్నాలలోంచి నీళ్లు స్రవిస్తూ తమంత తాముగా మన కాళ్లు కడిగితే ద్వారానికి అటు ఇటు ఉన్నటువంటి శంఖనిధి పద్మనిధి లోపల ఉన్నటువంటి పరాకరుడు సమస్త ఐశ్వర్యములను ఇవ్వగలిగినటువంటి వాడు సార్వభౌముడు జగత్తులను శాసించగలిగిన వాడిని తెలియచెప్పేటటువంటి శంకనిధి పద్మనిధిని సందర్శించి అటు ఇటు గెలలతో కట్టినటువంటి అరటి చెట్లు చూసి ఆ పెద్ద గడపని దాటి అవతల వెళ్లి వాచి మీద నడుస్తూ కొంచెం ముందుకెళ్లి ఇలా కుడి చేతి పక్కకి తలెత్తి చూస్తే కింద బొడిపితో అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారి మీదకి విసిరినప్పుడు గడ్డానికి తగిలి దెబ్బతగలడానికి ఉపయుక్తమైనటువంటి ఆ గుణపం కనబడి కింద గడ్డపారాని తెలుగులోనూ ఇతర బోర్డులు బోర్డులుంటే అవి చూసి కొంచెం ముందుకెళ్లి ఇలా ఎడం పక్కకి తల చూస్తే వెంకటపతి రాయలు వచ్చతరాయలు వరదాజీ అమ్మాన్ని ముగ్గురు విగ్రహాలు కనబడితే ఇటు ఇలా కుడి పక్కకి చూస్తే రెండు చేతులతో అంజలి ఘటిస్తూ కృష్ణదేవరాయల వారు ఇటు పక్కన తిరుమల ఇటు పక్కన చిన్నాదేవి అక్కడ నిలబడి ఒక్క క్షణం ఇలా చూస్తే ఎడం చేతి పక్కన వారి కులాభారం పిల్లల్ని పెద్దల్ని తీసుకొచ్చి ఏ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు పటికి బెల్లంతో బెల్లం గడ్డలతో ఆఖరికి ఒంటి మీద ఉన్న నగలతో మంచి ముత్యాలతో ఇచ్చేటటువంటి తులాభారం అక్కడే ఉన్నటువంటి రంగనాయక మంటపం అక్కడే ఉన్నటువంటి తిరుమల మంటపం ఎదురుగుండా ఉన్నటువంటి అద్దాల మంటపం ఆ అద్దాల మంటపం మెట్ల మీద కూర్చొని ఎదురుగుండా ఉన్న రంగనాయకుల మంటపం వంక చూస్తే పెద్ద ఇత్తడి ప్లేటు దాని మీద నల్లటి అక్షరాలతో మాలికాపూర్ దక్షిణ దేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగంలో ఉన్న రంగనాయక స్వామి వారి విగ్రహాన్ని రక్షించడం కోసం తీసుకొచ్చి ఈ మంటపంలో కొంతకాలం ఉంచిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయక మంటపం అని పేరు వచ్చిందన్న బోర్డు చూసి మళ్లీ వెనక్ వచ్చి తులాభారం పక్క నుంచి రంగనాయకుల మంటపం పక్క నుంచి ప్రదక్షిణం చేస్తుంటే అక్కడ ఉన్న ఇత్తడి కచ్చడానికి కట్టబడినటువంటి కాశీతాళ్లు ఆ మధ్యలో గుర్చబడిన విజిటింగ్ కార్డులు నొక్కేసిన నాణ్యాలు ఇవన్నీ చూస్తూ ఆ లోపలికి చూస్తే వాహనాలు కనపడుతుంటే దాటి కుడిపక్కకి తిరిగేటప్పటికి ఎడం పక్కన కళ్యాణ మంటపం వేదిక వేదిక మీద రెండు సింహాసనాలు ఒక దాంట్లో వెంకటేశ్వరుడు ఒక దాంట్లో అమ్మవార్లు గోడలకు పెట్టినటువంటి టీవీ సెట్లు దూరంగా జరుగుతున్న కళ్యాణం కనపడదని క్లోదుర్ సర్క్యూట్ టీవీ సెట్స్ అక్కడ యువతలకి వచ్చే వచ్చేటప్పటికీ పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద అరుగు దానికి అడ్డంగా ఇనప కచ్చరాలు కొంతమంది కూర్చోవడానికి చేసినటువంటి ఆ అవకాశం ఆ పక్క నుంచి నడిచి వెడుతుంటే పక్కనే విన్న పెద్ద తూ తూ పక్కన ఉన్న ఎర్రటి గ్యాస్ గొట్టం అది కాళ్ళకి కదులుతుంది యువతల పక్క నుంచి నడవని అని చెప్పి నడుస్తుంటే ఇతడికి చక్రాలతో కూడుకుని పిల్లలు ఇలా గికిలు వాటిని తిప్పుడు అంటే చదువుగా ఉన్న వాటిని తిప్పుతుంటే కొంతమంది ఆ మధ్యలో మధ్యలోవి పైవి తిప్పుతుంటే గళ్ళు గళ్ళని చప్పుడు చేస్తుంటే గోడ కన్నాల్లో పెట్టిన విజిటింగ్ కార్డు చూసి ఏమిటో పిచ్చి భక్తి అనుకుంటూ కొంచెం ముందుకెళ్లి కుడి పక్కకి తిరిగేటప్పటికీ ధ్వజస్తంభం దానికి కట్టిన దర్భలు ఆ ముందు పెట్టినటువంటి ఐదు బలిహరణ శిలలు ఆ ఈశాన్యంలో ఉన్నటువంటి క్షేత్రాలకశిలా ఆ ఎడం పక్కకి తిరిగేటప్పటికి పెద్ద గడప ఈ మధ్యనే గోడ బాగు చేస్తున్నప్పుడు ఆ గోడలో కనపడినటువంటి దేవతా విగ్రహాలకి అడ్డంగా పెట్టినటువంటి గాజు పేటిక ఆ పెద్ద గడప దాటి కొంచెం కిందకి దిగి ఇలా పైకి చూసేటప్పటికి దేవాలయం వేరుగా ఉండి నల్లటి ఆకాశం కనపడుతుంటే ఎదురుగున్న రంగనాయక స్వామి వారి మూర్తి ఆ పేటికలో అద్దాల పేటికలో కనపడితే ఎడంపక్కకి దిగి కొంచెం ఇలా ప్రదక్షిణంగా ముందుకొచ్చి చూస్తే ఆకుపచ్చ పట్టుపంచ కట్టుకుని ఎర్రటి అంచుతో వరదరాజస్వామి వారు ఆశీర్వచనం చేస్తూ కనపడితే కంచి వరదరాజస్వామి శ్రీరంగం రంగనాయక స్వామి లోపల ఏడుకొండల స్వామి ఒక త్రి త్రిభుజంగా ఉంటే మధ్యలో నేను ఉన్నాననుకొని సంతోషించి కొంచెం దాటి ఆ మిట్లకి ఇలా లోపలికి వెళ్ళేటప్పటికి లోపల పెద్ద దీపాల గుత్తులు వేలాడుతూ పైన అనేకమైనటువంటి లతలు బంగారంతో చెక్కబడినటువంటి పై ప్రాకారం కనపడుతుంటే ఆ పైకప్పు ఎదురుకుండా గరుత్మంతుడు ఇలా రెక్కలు విత్తుకుని కనపడితే ఆ ముందుకు వెళుతుంటే లోపల నుంచి ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే ఒక్కసారి ఇలా వెళ్ళి ఆ ఎడం పక్కకి చూస్తూ ఇలా పైకెక్కి ఆ పక్కన ఉన్నటువంటి ఇనప ఊచలు పట్టుకు చూసేటప్పటికీ మహానుభావుడి దివ్యమంగళ విగ్రహం నల్లటి ఆ ముఖం దాని మీద పెట్టుకున్నటువంటి నవరత్నాలతో వజ్రవైడూర్యాలు పొదిగిన పెద్ద కిరీటం దాని మించి ఉన్న తోమాల మాత్రమే కనబడితే రెండు చేతులు ఎత్తి గోవిందా గోవిందా